అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం విభూతి అస్త్రం గురించి మరియు బార్బరీకుని చరిత్ర గురించి కూడా తెలుసుకుంటున్నాం. విభూతి అనే పేరు గల అస్త్రాన్ని ఒక బ్రాహ్మణుడు బార్బరీకునికి సమర్పించాడు. ఇది దుర్గాదేవి యొక్క దివ్య ఆయుధం. శత్రువు యొక్క శరీరం యొక్క ముఖ్యమైన కేంద్రాన్ని విభజించే సామర్థ్యం ఈ అస్త్రానికి ఉంది. ఇది కుంకుమ పువ్వును పోలి ఉండే బూడిదను కలిగి ఉన్నట్లు వర్ణించబడింది. అందుకే విభూది అని పేరు ఈ అస్త్రానికి. ఈ అస్త్రము విడుదలైనప్పుడు శత్రు పోరాట యోధుల బలహీన స్థానాలపై బూడిదను చిమ్ముతుంది. మిత్రులపై ఎటువంటి ప్రభావం చూపదు. శత్రువుపై బూడిద చిమ్మిన తర్వాత బాణాలను విడుదల చేసినప్పుడు వాటిని విఫలం కాకుండా నాశనం చేస్తుంది. ఇదే కాకుండా బార్బరీకునికి మూడు దివ్య బాణాలను దేవతలు వరంగా ఇస్తారు. బార్బరీకుడు ఈ అస్త్రాన్ని, ఆ మూడు బాణాలను మరియు శివుడు ఇచ్చిన ఒక బాణాన్ని కురుక్షేత్ర యుద్ధంలో ఉపయోగించాలని, కౌరవ సైన్యాన్ని ఒంటరిగా ఓడించాలని అనుకుంటాడు. కానీ అతనికి ఒక శాపం ఉంది. ఎలా అంటే, ఒక సందర్భంలో శ్రీకృష్ణుడు అతనికి ఇలా చెప్తున్నాడు: ఓ బార్బరీక, నువ్వు గత జన్మలో ఒక యక్షుడివి. భూమి మీద అధర్మం పెరిగిపోయింది, నువ్వే కాపాడాలి నారాయణ అంటూ బ్రహ్మదేవుణ్ణి వెంటేసుకుని ఒకసారి దేవుళ్ళంతా నా దగ్గరికి వచ్చారు. దుష్టశక్తుల్ని సంహరించడానికి త్వరలో మనిషిగా జన్మిస్తాను అని వాళ్లకు నేను చెప్పాను. ఇదంతా వింటున్న నువ్వు ఈ మాత్రం దానికి విష్ణువే మనిషిగా అవతరించడం దేనికి, నేనొక్కడిని చాలనా అంటూ ఒకింత పొగరుగా మాట్లాడావు. దానికి నొచ్చుకున్న బ్రహ్మ నీకు ఒక శాపం విధించాడు. ధర్మానికి అధర్మానికి నడుమ భారీ ఘర్షణ జరగబోయే క్షణం వచ్చినప్పుడు మొట్టమొదట బలి అయ్యేది నువ్వే అని శపించాడు. అందుకే నీ బలి, అంతేకాదు నీ శాప విమోచనం కూడా అని వివరిస్తాడు శ్రీకృష్ణుడు. ఆ శాపం కారణంగా బార్బరీకుని శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధానికి ముందు ఒక వీరుడి తల బలి కావలసి ఉందని, నీకంటే వీరుడు మరెవ్వరూ లేరు కనుక నీ తలనే బలిగా ఇవ్వు అని బార్బరీకుని కృష్ణుడు కోరతాడు. ఆ మాటలతో బ్రాహ్మణ రూపంలో వచ్చినవాడు సాక్షాత్తు శ్రీకృష్ణుడే అని అర్థమైపోతుంది బార్బరీకునికి. మారు మాట్లాడకుండా తన తలను బలి ఇచ్చేందుకు సిద్ధపడతాడు. కానీ కురుక్షేత్ర సంగ్రామాన్ని చూడాలని తనకు ఎంతో ఆశగా ఉందని, దయచేసి ఆ సంగ్రామాన్ని చూసే భాగ్యాన్ని తన శిరస్సుకి కల్పించమని కోరతాడు. అలా బార్బరీకుని తల కురుక్షేత్ర సంగ్రామానికి సాక్ష్యంగా మిగిలిపోతుంది. అతని దగ్గర ఉన్న విభూతి అస్త్రాన్ని ప్రయోగిస్తే శత్రువులు మాత్రమే నాశనమవుతారు. కానీ ఆ దేవతలిచ్చిన మూడు అస్త్రాలను యుద్ధంలో ప్రయోగిస్తే మాత్రం కృష్ణుడితో సహా అందరూ అంతమైపోతారు. ఆ మూడు బాణాలు ఒక పవర్ఫుల్ మిసైల్స్ కంటే వెయ్యి రెట్లు ఎక్కువ శక్తివంతమైనవి. కృష్ణుడు ఇదంతా మహాభారతంలో శ్రీకృష్ణుడు దివ్య దృష్టితో చూస్తాడు. అందుకే ఆ శాపాన్ని ఉపయోగించి బార్బరీకుని తలని తీసుకొని ఒక కొండ మీద ఉంచుతాడు. ఆ బార్బరీకుని తల మహాభారత యుద్ధం మొత్తం చూస్తుంది. ఇప్పుడు ఈ విభూతి అస్త్రాన్ని ఎలా ఉపయోగిస్తున్నారంటే స్మోక్ బాంబ్స్ రూపంగా ఉపయోగిస్తున్నారు. వచ్చే వీడియోలో మరో అస్త్రం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వేజన సుఖినోభవంతు. కృష్ణార్పణం.